చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ బుడమకాయలు తీసుకోవాలి. బుడమకాయని అనొచ్చు, దోసకాయ అని కూడా అంటారు. ఇది అంతా తొక్క తీసేసుకోవాలి. పైది మొత్తము తొక్క అంతా తీసేసుకున్నాక మంచిగా వాటర్లో కడుక్కొని తుడుచుకోవాలి. వాటర్ లేకుండా చూసుకోవాలి. చిన్నగా ముక్కలు ముక్కలుగా అంతా కట్ చేసుకోవాలి. పోపుకు ఇవి కలమాకు, ఎల్లిపాయలు పొట్టు తీసి వట్టిమిరపకాయలు పక్కకు పెట్టుకొని ఫస్ట్ మనము ఈ ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాం కదా బుడమకాయలు, అందులోకి తగినంత కారము, పసుపు, ఉప్పు వేసేసుకొని మంచిగా పీసులకంతా ఉప్పు, కారం, పసుపు అంతా మంచిగా కలుపుకోవాలి, పట్టించుకోవాలి. అప్పటి వరకు అంతవరకు ఇది నానుతుంటుంది అనమాట. మంచిగా ఉప్పు కారం పడుతుంటుంది. అంతే. ఈ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. మంచిగా పీసులు అన్నీ కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసుకొని ఒక పాత్ర పెట్టుకొని మనము ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక సగం స్పూన్ అంతా కొన్ని మెంతులు, కొన్ని తక్కువనే వేసుకోవాలి, చేదు అవుతుంది, చూసేసుకోండి. మెంతులు కొన్ని వేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పౌడర్ కావాలి. అంతా ఈ విధంగా పౌడర్ అయిన తర్వాత మనము ఇప్పుడు ఈ పీసుల మీద అంతా వేసేసుకుందాం. బుడమకాయలల్లో వేసేసుకుందాం. వేసేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలపాలి. చూడండి, కలుపు కలుపుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసేసుకొని ఇప్పుడు మనము పోపు వేసేసుకుందాం. ఇది అయిపోయింది. తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చట్నీలు ఎక్కువనే పడుతుంది, ఒక స్పూన్ అంతా ఎక్కువనే వేసుకోండి, ఏం కాదు, మరీ అంత ఎక్కువ కాదు, తగినంత వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఇప్పుడు మనం పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసుకోవాలి. ఎర్రమిరపకాయలు కొన్ని ఎక్కువనే వేసుకోవాలి. ఎర్రమిరపకాయలు కొంచెం మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. వేసేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలి. కలమాకు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బంద్ చేసుకొని, ఎక్కువ చట్నీ ఉంటే చల్లారిన తర్వాత వేసుకోండి. కొంచెం చట్నీ ఉంటే ఏ పోపు వేడి మీద అయినా సరే వేసేసేయండి, ఏం కాదు. ఎక్కువ చట్నీ ఉంటే ఎక్కువ నిలువ చేసుకుంటే ఏమవుతుంది, పోపు వేడి మీద వేస్తే స్మెల్ వస్తుంది. అందు గురించి చల్లారిన తర్వాత వేసుకోండి. ఇది కొంచెమే కాబట్టి మనం అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. ఇది పదిహేను రోజులు నిల్వ ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు.
చూడండి, ఇప్పుడు నేను చేసిన బుడమకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇది వైట్ అన్నంలోకి తినొచ్చు, చపాతీలకు తినొచ్చు, దేంట్లోకైనా తినొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.